Welcome to TJ 9 News.
ఉత్తమశ్లోకోస్తు శతంజేహ భవతి శతం దీర్ఘమాయుః శతమనంతం భవతి శతమైశ్వర్యం.
రాజముఖే రాజద్వారే సర్వదా.
సకల కార్యానుకూలత సిద్ధిరస్తు. వరేణ్యులకు, గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, 50 మంది భక్తులకు కూడా శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామి వారి ఆలయ అభివృద్ధి కమిటీ నుంచి వీరభద్రరావు గారు తాళ్ళంగ వాస్తవ్యులు 200 రూపాయలు, కుప్పుల శ్రీనివాసరావు గారు 100 రూపాయలు, కుప్పుల శ్రీనివాసరావు గారు 100 రూపాయలు, గుత్తుల రవీంద్ర కుమార్ గారు.